Hello viewers, welcome back to Lavanya Randoms. Shop closing sale అనే ఒక వీడియో పెట్టాము లాస్ట్ వీక్. హ్యూజ్ అంటే హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. ఉన్న స్టాక్ అంతా అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ మనకి ఏవైతే గోడౌన్లో అలా ఉందో ఆ స్టాక్ అంతా తెప్పించి పెట్టారు. ఇప్పుడు ఒక 2 డేస్ ఎక్స్టెండ్ చేస్తున్నారు, ఎందుకంటే కస్టమర్స్ వచ్చి ఎంటీ హ్యాండెడ్తో వెళ్ళిపోతున్నారు. ఈ offer only for 2 days. Details అన్ని వీడియోలో ఉంటే క్లియర్గా చూడండి, స్కిప్ చేయకండి. ఈ ఆఫర్స్ అన్ని ఆఫ్లైన్లో షాప్ విజిట్ చేసే వాళ్ళకి మాత్రమే.
హలో అండి, నమస్తే. మనం last time shop closing sale పెట్టాం కదండి. కంప్లీట్గా 90% మన స్టాక్ అవుట్ అయిపోయిందనమాట. ఇంకా కూడా కస్టమర్స్ చాలా చాలా డిస్టెన్స్ నుంచి, లాంగ్ నుంచి వస్తున్నారు. కాల్స్ వస్తున్నాయి నంబర్ ఆఫ్. వచ్చేసిన తర్వాత వాళ్ళకి స్టాక్ అవైలబిలిటీ ఉండట్లేదు. ఇప్పుడు లాస్ట్ టైం ఎవరెవరికైతే స్టాక్ దొరకలేదో వాళ్ళందరి కోసం ఇంకా కొంచెం స్టాక్ యాడ్ చేసామండి. మీరు అందరు కాల్స్ చేసి అడుగుతున్నందుకు మా దగ్గర ఉన్నంత వరకు స్టాక్ యాడ్ చేసాము. ఇంకా the best ప్రైజెస్లో ఇస్తున్నాము ఈసారి. పట్టు శారీస్ కంప్లీట్ ప్యూర్ మెటీరియల్స్లో పట్టు శారీస్తో నుంచి మనకి ఫ్యాన్సీలో 5300, 5000 నుంచి ఉన్నాయి. లాస్ట్ మనకి 399 వరకు కూడా అవైలబుల్ ఉన్నాయండి శారీస్ వచ్చేసి. మనం చూద్దాము, పట్టు శారీస్ నుంచి స్టార్ట్ చేద్దామండి. The best saris ఉన్నాయండి పట్టు శారీస్లో కూడా. మీకు కంప్లీట్ ప్యూర్ కంచి పట్టు శారీస్ ఉన్నాయి ఇవి. ఇవి వచ్చేసి మనకి 2399 ప్రైస్వి కూడా మనకి ఇప్పుడు జస్ట్ 8400లో అవైలబిలిటీ ఉన్నాయి.
8400.
అండ్ పట్టు అంటే పట్టు మేడం, కంప్లీట్ ప్యూర్ కంచి పట్టు అనమాట. వీటిల్లో ఏంటంటే మనకి ప్యూర్ కంచిపట్టులోనే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. లాస్ట్ టైం ఎంతమంది అడిగారో పట్టు శారీస్ ఇంకా ఇంకా ఉన్నాయా అనేసి. ఇది వచ్చేసి మనకు 14,999లో ఉందండి. ఇది జస్ట్ ఇప్పుడు 5999లో వచ్చేస్తుంది. 6000లో ఈ పీస్ వచ్చేస్తుంది. మంచి నావీ బ్లూ షేడ్కి పింక్ వచ్చింది అనమాట. మనకు పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఇలా పింక్ షేడ్లో వచ్చింది. మీరు చూసుకోవచ్చు, ఇది ప్యూరా కాదా అనేది మనకి ఇక్కడ హ్యాండ్లూమ్దే ఇది అర్థమైపోతుంది అనమాట. కంప్లీట్ ప్రీమియం కంచి పట్టుస్ అండి ఇవన్నీ కూడా. మీకు మంచి రేంజెస్లో వచ్చేసిన ఇంత డిస్కౌంటెడ్ ప్రైజెస్లో అయితే మీకు ఎక్కడా దొరకదు. అండ్ మనకి పట్టు, not only పట్టు అండి, మనకి ఫ్యాన్సీలో కూడా మంచి మంచి ఆప్షన్స్ ఉన్నాయి. ఫ్యాన్సీలో కూడా ఇవి కూడా మనకి 2300 రేంజ్ ఇవి కూడా మనకి ఇవి 799లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. చూడండి మంచి వీటిల్లో ఈ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి మీకు చూపించే వాటిల్లో. ఇలా చూసుకోవచ్చు, మంచి బ్లూ కలర్కి ఆరెంజ్ షేడ్ వచ్చేసిందండి. ఇది కూడా జస్ట్ మనకి ఇప్పుడు ప్రజెంట్ ప్రైస్ వచ్చేసి 799లో అవైలబుల్ ఉందండి. అన్ని కంప్లీట్ డిస్కౌంటెడ్ ప్రైజెస్లో ఉన్నాయండి. ఇదిగోండి చూడండి, కలంకారీతో వచ్చిందనమాట. మంచి బిగ్ బార్డర్ వచ్చేసింది, 12 ఇంచెస్ బార్డర్ వచ్చేసింది. దాంట్లో కూడా మంచి జరీ వీవింగ్తో వచ్చింది. జస్ట్ 880 రూపీస్కి అవైలబుల్ ఉందండి. దీంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 880లోనే మనకి ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అన్నమాట.
అండ్ నెక్స్ట్ ఇంకో ఫ్యాన్సీ ప్యాటర్న్ అండి, బాందినీలో ఉందండి. బాందినీకి మంచి గ్రీన్కి ఆరెంజ్ షేడ్ వచ్చింది. ఇది కూడా మనకు చాలా తక్కువ ప్రైస్లో ఉంది, జస్ట్ 899లో ఉంది. 900 రేంజ్లో మనకి బాందినీలో వచ్చేసి దాంట్లో కూడా మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇలా. అండ్ మంచి మంచి ప్యాటర్న్స్. ఈ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో, ఎంత సాఫ్ట్ మెటీరియల్ ఉంది. కంప్లీట్ డిజిటల్ ప్రింట్స్ వచ్చేసినాయండి. అంటే మనకి ఇలా పిచ్వాయి డిజైన్స్ టైప్ వచ్చిందనమాట. మంచి బార్డర్ వచ్చింది, సాఫ్ట్ సిల్క్ జరీ వచ్చిందనమాట. సాఫ్ట్గా ఉంది జరీ కూడా. జస్ట్ ఇదైతే మీకు చెప్పొద్దు, 375లోనే అవైలబుల్ ఉందన్నమాట. ఇందులోనే మనకి డిజైన్స్ చేంజ్ అయ్యి వచ్చాయి కొన్ని ఇలా. జస్ట్ ఇవి మనకి 375లోనే అవైలబుల్ ఉన్నాయండి. 375 నుంచి కూడా మంచి మంచి కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ షిబోరిలో చూడండి, మంచి జూట్ ఉందన్నమాట. ఇది జూట్ మెటీరియల్లో వచ్చేసి మంచి కడి బార్డర్, కంప్లీట్ బార్డర్స్ చూడండి. బాటిల్ గ్రీన్లో 12 ఇంచెస్ బార్డర్ దాకా ఉందండి. ఇది మనకి జస్ట్ ఇప్పుడు 999లో అవైలబుల్ ఉంది. ఈ షిబోరిలో కూడా మనం చూసుకుంటే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, మనకి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది చూడండి, మంచి దూపియానా సిల్క్ అండి. మంచి బాటిల్ గ్రీన్ ఉంది, దానికి లెమన్ ఎల్లో తోటి మనకి ఇది ఏమంటే టై అండ్ డై స్టైల్స్లో వచ్చిందనమాట.
Batik print.
Batik prints వచ్చేసాయి. అండ్ ఇది వచ్చేసి చూడండి ఎంత బాగుందో, ప్యూర్ జరీతో అనమాట. ఇది ఆల్మోస్ట్ పట్టు శారీ అనమాట. ఇది దుపియానా సిల్క్స్ అంటే ఇది చాలా ప్రైస్ ఉంటుందండి బయట 7000 వరకు. ఇక్కడ వచ్చేసి మనకి 2400లో అవైలబుల్ ఉంది. దీంట్లో కలర్స్ డార్క్ బాటిల్ గ్రీన్ ఉంటే ఇది లైట్ గ్రీన్ షేడ్ ఉందన్నమాట. నంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ తోటి ఉన్నాయండి పట్టు శారీస్ మనకి. ఇప్పుడు చూపించేటి ఇవన్నీ మనకి 24,000 రేంజ్లో ఉన్నాయి. మనకి జస్ట్ ఇప్పుడు 8400లో అవైలబుల్ ఉన్నాయండి. చూడొచ్చు, మంచి ప్యారెట్ గ్రీన్కి మెజంతా పింక్ వచ్చింది, ఎంత బాగుందో. మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ ఇంకా వచ్చేసి మనకి లో రేంజెస్లో కావాలంటే కూడా లో రేంజెస్లో కూడా పట్టు అవైలబుల్ ఉందండి. చూడొచ్చు, కంప్లీట్ అది కంప్లీట్ ప్యూర్ ఉందండి. ఇదేమో మనకి 7000 ప్రైస్ ఉన్నది, 2450కే వచ్చేస్తుంది అనమాట. ఇలాంటివి కూడా ఉన్నాయన్నమాట, మనకు నంబర్ ఆఫ్ ఉన్నాయి. అండ్ చాలా వెరైటీస్ ఉన్నాయండి. మంచి ప్యారెట్ గ్రీన్ వచ్చింది, దీనికి పింక్ షేడ్ వచ్చింది. ఇది జస్ట్ మనకి ఇప్పుడు 6999లో ఉంది, 20,000ది. ఇలాంటి కలెక్షన్స్ ఉన్నాయన్నమాట మనకి. ఇంకా లేదు అంత హెవీ వెయిట్స్ క్యారీ చేయలేమనుకునే వాళ్ళకి లైట్ వెయిట్ ఉప్పాడలో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇలా ఉప్పాడవి కూడా మనకి జస్ట్ ఇప్పుడు 3600లో వచ్చేస్తుంది అనమాట. కంప్లీట్ హంసలతో వచ్చింది డిజైన్ కూడా, చిన్న మంచి కడ్డీ బార్డర్ వచ్చేసింది 3 to 4 ఇంచెస్లో. అండ్ ఇది చూడండి, మంచి చెక్స్ ప్యాటర్న్లో వచ్చేసి అండ్ బూటీస్ క్యారీ ఆన్ అయ్యాయి, మంచి కడ్డీ బార్డర్ వచ్చింది. ఇది జస్ట్ మనకి 3200 రేంజ్లోనే ఉందన్నమాట. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అలా ఉన్నాయండి. జస్ట్ 3200 రేంజ్లో ఆరెంజ్ విత్ మెజంతా.
మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. చూడండి, మంచి ఇంక్ బ్లూకి ఆరెంజ్ షేడ్ వచ్చేసి స్మాల్ కడి బార్డర్స్తో హైలైట్ అయింది. ఇదంతా మనకి ఇక్కత్ స్టైల్లో వచ్చేసింది. కంప్లీట్ సిల్క్ అన్నమాట. ఇవన్నీ కూడా కడి బార్డర్స్ వచ్చేసాయి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ జస్ట్ మనకి 3200 రేంజ్లోనే ఉన్నాయన్నమాట. చూడండి, ఇలా చూడండి ఈ ప్యాటర్న్స్ కూడా అంటే మనకి కంప్లీట్గా సేమ్ ఉండకుండా మనకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చాయి అనమాట. చిన్న స్మాల్ బార్డర్ అండి, 2 ఇంచెస్ బార్డర్స్ తోటి మంచి ఫ్లవర్ క్రీపరింగ్తో వచ్చేసింది. ఇది కూడా జస్ట్ మనకి 1800లో అవైలబుల్ ఉంది. అండ్ ఇది ప్యూర్ సిల్క్ అండి. ఇది 1800లో కూడా ప్యూర్ సిల్క్ ఉంది. అని చూసుకుంటే కలర్స్ చూడండి, బాటిల్ గ్రీన్కి మెజంతా గ్రీన్, ఇలాంటివి మనకి మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి పట్టుల్లో కూడా. అండ్ ఉప్పాడలో కూడా మనకి 3000 రేంజ్ మేడం. ఇవన్నీ కూడా ఉప్పాడలో కూడా ఎంత బాగున్నాయి చూడండి. లైట్ షేడ్స్ ఉన్నాయి, ఇలా మంచి పేస్టల్స్లో వచ్చాయి. అండ్ మంచి ఇంక్ బ్లూ చూడండి, ఇంక్ బ్లూకి మనకి వచ్చేసి పింక్ వచ్చిందనమాట. ఇది కూడా జస్ట్ మనకి ఎడిట్ చేయాలి. ఇది చూడండి, మంచి వైన్ షేడ్కి బ్లూ యాడ్ అయిందండి. మంచి మనకి 10 to 12 inches బార్డర్తో క్యారీ ఆన్ అయింది. ఇది 2499లో ఉన్నది, 2400 ఉన్నది. ఇప్పుడు జస్ట్ మనకి 1099లో అవైలబుల్ ఉందన్నమాట. అండ్ ఇలాంటి ప్యాటర్న్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. ఇది కూడా చూడండి చాలా బాగుంది. బ్రిక్ రెడ్లో వచ్చేసి మంచి డిజిటల్ ప్రింట్స్తో హైలైట్ అయ్యింది. అండ్ బార్డర్ చూడండి, బార్డర్ కూడా మంచి కడి బార్డర్ అండ్ క్రీపరింగ్ వచ్చింది. ఇది 3000 ఉన్నది, జస్ట్ ఇప్పుడు మనకి 1200. అంటే మీరు మెటీరియల్ ఫీల్ అవ్వచ్చు, అది 3000 వర్తా కాదా అనేది మెటీరియల్ ఫీల్ అవుతే ఫ్యాబ్రిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది, మెటీరియల్స్ ఫీల్ అవ్వచ్చు. అండ్ ఇది చూడండి, ఇది చాలా అంటే చాలా లైట్ వెయిట్లో ఉందన్నమాట. అండ్ సింపుల్ డిజిటల్ ప్రింట్స్తో క్యారీ ఆన్ అయింది. ఇది జస్ట్ అంటే జస్ట్ మనకి జస్ట్ 399లో అవైలబుల్ ఉందండి. 1200 రేంజ్ ఇది ఇప్పుడు జస్ట్ 399లో అవైలబుల్ ఉంది. ఇలాంటి నెంబర్ ఆఫ్ ఫ్యాన్సీ కలెక్షన్స్ ఉంటాయండి. మోస్ట్లీ అన్నిట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. అండ్ ఇంకా వచ్చేసి మీకు 500 రేంజ్లో కూడా ఉన్నాయన్నమాట. నేను చూపిస్తాను 500 రేంజ్లో ఇవన్నీ అనమాట. జస్ట్ 499లో ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి. అండ్ జార్జెట్స్, షిఫాన్ మెటీరియల్స్లో అవైలబుల్ ఉన్నాయి విత్ గోటాపట్టి వర్క్స్ కానీ లేసెస్ యాడ్ అయ్యి అలాంటి కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనం కొన్ని శాంపిల్స్ చూద్దాము. మంచి పిస్తా గ్రీన్ షేడ్లో ఉందండి. కంప్లీట్ బుటీస్తో హైలైట్ అయింది, జరీ మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్స్తో హైలైట్ అయింది. అండ్ బార్డర్ చూసుకుంటే ఎంత హైలైటింగ్ చూడండి. జస్ట్ ఇది మనకి 499లో అవైలబుల్ ఉందండి. 500 రేంజ్లో మనకి ఇలాంటి కలెక్షన్స్ అవైలబిలిటీ ఉంటాయి. మంచి బార్డర్స్ వచ్చాయి, లేస్ వర్క్స్తో కానీ బార్డర్స్ కానీ కుందన్ డీటెయిలింగ్స్తో కానీ చాలా వచ్చాయి అన్నమాట. ఇలా మంచి మంచి డ్యూయల్ షేడ్స్లో కూడా ఉన్నాయి చూడొచ్చు. ఇవి జస్ట్ ఇప్పుడు మనకు 500 రేంజ్లో ఉన్నాయండి. చాలా మంచి మంచి పీసెస్ ఉన్నాయి చూసుకో. కలర్ ఆప్షన్స్ కూడా మన మెహందీ గ్రీన్కి బ్లూ కానీ ఇలాంటి కలర్స్. అండ్ మంచి చూడండి గ్రీన్ చాలా వైబ్రేటింగ్ ఉంది కలర్. గ్రీన్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. బ్లూ షేడ్స్లో కానీ ఇలాంటివన్నీ కూడా మనకు జస్ట్ 499లో అవైలబుల్ ఉన్నాయండి. మంచి రాయల్ బ్లూస్ కానీ చూడండి ఎంత హెవీగా ఉందో వర్క్ కూడా, కంప్లీట్ హెవీ వర్క్స్తో ఉందన్నమాట. బార్డరింగ్ అంతా ప్యాచ్ వర్క్స్ వచ్చాయి మనకి. ఇలా కుందన్ డిజైన్స్, ప్యాచ్ వర్క్, గోటాపట్టి ఇష్టపడే వాళ్ళకి ఇలాంటివన్నీ చాలా బాగుంటాయండి. జస్ట్ 499. ఇవన్నీ కూడా ఏంటంటే షాప్ క్లోజ్ చేస్తున్నందుకు ఈ ప్రైజెస్లో ఇచ్చేస్తున్నారండి. కంప్లీట్ స్టాక్ ఉన్న దానిపైన అంతా కూడా మనకు ఆఫర్స్ రన్ అవుతున్నాయి అనమాట. ఆల్మోస్ట్ 70% ఆఫ్ రన్ అవుతుంది. మొన్న దొరకని వాళ్ళ కోసం చాలా లాంగ్ లాంగ్ నుంచి వచ్చేస్తున్నారు అనేసి వాళ్ళ కోసం కొంచెం స్టాక్ అడ్జస్ట్ చేసాం అనమాట. ఇంతవరకు లిమిటెడ్ స్టాక్ ఉందండి మనకి. ఇంకా ఈ స్టాకే కాకుండా మీకు ప్రీమియం డిజైనర్ వేలో ఎక్స్క్లూజివ్ స్టాక్ కావాలంటే కూడా అది కూడా అవైలబిలిటీ ఉంది. ఇప్పుడు అది చూద్దాం మనం. కంప్లీట్లీ ఎక్స్క్లూజివ్ పీసెస్ చూద్దామండి. డిజైనర్ వేస్ అనమాట. మంచి కస్టమైజ్ చేసినాయి ఫ్యాబ్రిక్స్ తీసుకొని మరీ కస్టమైజ్ చేసిన అలాంటి ఎక్స్క్లూజివ్ పీసెస్ ఉన్నాయి. ఇది చూసుకోవచ్చు మీరు. ఈ కలర్ షేడ్ కూడా ఎంత బాగుందో. మంచి లావెండర్కి కూడా మెటీరియల్ తీసుకొని మనం ఇదంతా స్కాలపింగ్ కానీ ఈ మిషన్ ఎంబ్రాయిడరీ కానీ ఇలా చేయించిన పీసెస్ అనమాట అండి. ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది కాంట్రాస్ట్లో. ఇది మనకి ఇంతకుముందు సేల్లో వచ్చేసి 7000లో ఉందండి. ఇప్పుడు జస్ట్ 5000లో మనకు వచ్చేసింది అనమాట. కంప్లీట్ ప్యూర్ మెటీరియల్, ప్యూర్ జూట్లో ఉంది ఇది. దీంట్లో కూడా మనకి ఇక్కడ కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ చూసుకుంటే ఇది కూడా మనకి మంచి క్రేప్, ప్యూర్ క్రేప్ మెటీరియల్లో వచ్చిందండి. కంప్లీట్ బ్లాక్ ప్రింటింగ్లో వచ్చింది. ఇది వాష్ చేసినా కూడా పోదనమాట. కంప్లీట్ ప్రీమియం మెటీరియల్స్తో యూస్ చేసింది అనమాట. ప్యూర్ క్రేప్ ఉందండి. మీరు చూసుకోవచ్చు. ఫాల్ ఇట్లాంటివి కట్టుకుంటే చాలా క్లాసీ అండ్ చాలా ట్రెండీగా ఉంటుంది. మనం ఇట్లాంటి మంచి ఫంక్షనల్ వేర్కి కూడా చేయొచ్చు. ఎందుకంటే ఆ మెటీరియల్ ఆ లుక్ ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్లో, మంచి జార్జెట్లో మనకు మంచి కాంట్రాస్ట్ కలర్ చూడండి. బ్లాక్కి వచ్చేసి మంచి స్కై బ్లూలో కంప్లీట్ ప్రింటింగ్, బ్లాక్ ప్రింటింగ్లో వచ్చేసింది. ఇదంతా కూడా ఫ్లవరింగ్ కానీ క్రీపరింగ్ వచ్చింది కంప్లీట్లీ. ఇది కూడా మనకి ఇంతకుముందు 6000 సేల్ ఉందండి. ఇప్పుడు 3000లో వచ్చేస్తుంది. అంటే ఇవన్నీ ఏంటంటే ప్యూర్ మెటీరియల్స్ తీసుకొని ఓన్గా కస్టమైజ్ చేసి సేల్ చేస్తున్నాయి అన్నమాట. వీటిల్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇది కూడా ఇంకో జార్జెట్ అండి. చూడండి కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో. లెమన్ ఎల్లోకి మనకి లావెండర్ షేడ్ ఇచ్చిండ్రు. ఇది కూడా మనకి చిన్న కడి బార్డర్తో హైలైట్ అయింది. And material wise fabric knowledge ఉన్న వాళ్ళకైతే ఇది కంప్లీట్లీ మనము మంచి క్లాసీ వేలో క్యారీ చేసే వాళ్ళకి, ట్రెండీగా క్యారీ చేసే వాళ్ళకి ఇలాంటి కలెక్షన్స్ చాలా బాగుంటాయండి.
ఎక్స్క్లూజివ్ డిజైనర్ పీసెస్ ఉన్నాయి. అండ్ వీటిల్లోనే మనకి 1600 రేంజ్లో కూడా ఉన్నాయన్నమాట. ఇది చూడండి, వైట్, కంప్లీట్ వైట్లో ఎంత బాగుందో. జార్జెట్ అయితే మెటీరియల్ విత్ షైనీ ఉంది. ఇది కంప్లీట్ ప్రింటింగ్స్ అండ్ కొన్ని పెయింటింగ్స్ చేసి ఉన్నాయి. అండ్ వచ్చేసి చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి, మంచి చిన్న డాట్స్తో వచ్చింది, పోల్కా డాట్స్ లాగా. ఇలాంటి కలెక్షన్ వీటిల్లో కూడా మన కలర్ ఆప్షన్ ఉంది, బ్లాక్, ఆరెంజ్ ఇలాంటి. అండ్ కాటన్స్లో కూడా ఉన్నాయండి. కాటన్స్లో కూడా మనకి ఏంటంటే 700 రేంజ్ నుంచి కూడా ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ప్రీమియంలో వచ్చేసాయి అన్నమాట. చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి వీటిలో జార్జెట్స్లో కూడా ఇది వచ్చేసి మనకి ఇప్పుడు జస్ట్ 300, 350 రేంజ్లో వచ్చేస్తుంది. మెటీరియల్ చూసుకుంటే కంప్లీట్లీ ఎంత ఫాలీ అంటే అంత ఫాలీలో వచ్చేసింది. చాలా నంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇది కూడా మనకి జస్ట్ 600 రేంజ్లో వస్తుంది. చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ షిబోరి టైప్ వచ్చేసింది. అండ్ చిన్న కడ్డీ బోర్డర్ తోటి, అండ్ కంప్లీట్ లైట్ వెయిట్లో అండ్ ఫాలీలో క్యారీ చేసే వాళ్ళకి జర్నీస్కి కానీ ట్రావెలింగ్స్కి కానీ చాలా బాగుంటాయి ఇలాంటి pieces. And number of patterns ఉన్నాయండి. చూడండి, అన్ని మంచి మంచి ఎక్స్క్లూజివ్ పీసెస్ ఉన్నాయి. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ప్రీమియంలో కూడా ఉన్నాయి. ఇవేంటంటే మన దగ్గర ఈ ప్రీమియం కలెక్షన్లో 1600 నుంచి స్టార్ట్ అయ్యి మనకు 5000 వరకు కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. అన్ని డిజైనర్ కలెక్షన్స్. మీకు ఎక్కువ టైం లేదు కాబట్టి మనం చూపించలేకపోతున్నాము. ఇది కూడా చూడండి, జార్జెట్లో వచ్చేసి మనకు విత్ క్రోషియా వర్క్ వచ్చిందనమాట. క్రోషియా లేస్ అటాచ్ అయింది. అండ్ మిడిల్లో కూడా ఇవన్నీ ఏంటంటే కస్టమైజ్డ్ అనమాట. చాలా ఇంట్రెస్ట్ తోటి వాళ్ళు ఎక్స్క్లూజివ్గా డిజైనర్ చేసిన పీసెస్ ఇవన్నీ కూడా మంచి రేంజెస్లో ఉన్నాయండి. అంటే బయట ఎక్కడ మనకి పెద్ద పెద్ద ఎగ్జిబిషన్స్లో కానీ పెద్ద పెద్ద మాల్స్లో కానీ మనకి ఏంటంటే ఇలాంటి మనం ఇంకెక్కువ ప్రైస్ పెట్టాలి, 10 అలా పెట్టేటివి కూడా మనకి 5000 రేంజ్లో వచ్చేసి. ఇంత మంచి బెనిఫిట్ అయితే మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే వాళ్ళు పడ్డ ప్రైజెస్ కన్నా కూడా మనకి చాలా తక్కువ డిస్కౌంట్ చేసి ఇచ్చేస్తున్నారు అనమాట. షాప్ క్లోజింగ్ కాబట్టి ఆ ప్రైజెస్ అనమాట. మీరు బయట ఎక్కడ కంపేర్ చేసుకున్న ఆ ప్రైజెస్ ఉన్నాయండి. మీకు లో రేంజెస్ నుంచి 5000 వరకు కూడా ఉన్నాయి. అండ్ కంచిపట్టు శారీస్ కూడా ఉన్నాయి. మంచి మంచి కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇట్లాంటి ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదు, మీరు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇప్పుడు పండగ షాపింగ్ చేయని వాళ్ళు చేసుకోండి, లేదంటే నెక్స్ట్ ఫెబ్లో మస్తు పెళ్ళిళ్ళు ఉన్నాయి. అట్లాంటి పెళ్ళిళ్ళకి మీకు మంచిగా యూజ్ అయ్యే కలెక్షన్స్ ఉన్నాయి. పట్టు కానీ ఫ్యాన్సీ కానీ డిజైనర్ కలెక్షన్స్, ప్రీ వెడ్డింగ్ షూట్స్కి అయితే డిజైనర్ కలెక్షన్ ఎక్స్క్లూజివ్గా సూట్ అవుతుందండి. అలాంటివన్నీ మంచి గ్రాస్ప్ చేసుకోండి. స్టోర్ విజిట్ చేస్తే మీకు నంబర్ ఆఫ్ కలెక్షన్ దొరికిపోతుందండి. ఓన్లీ ఫర్ 2 days అండి, అంతకంటే ఎక్కువ ఎక్స్టెండ్ అవ్వదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అంత మంచి కలెక్షన్స్ ఉన్నాయి అండ్ అంత బెస్ట్ ప్రైజెస్. లొకేషన్ వచ్చేసి మీకు డిస్క్రిప్షన్లో ఇస్తామండి. ఎవరికైనా డౌట్ ఉంటే మీరు కాల్ చేస్తే కూడా మేము గైడ్ చేస్తాం. ఇది వచ్చేసి మనకి KPHB metro car parking ఆపోజిట్లోనే సెల్లార్లో ఉంటుందండి. కింద బీసైడ్ మనకు అనూస్ పార్లర్ ఉంటుంది. అండ్ వచ్చేసి పైన సఖీ షోరూమ్ ఉంటుంది, దాని కింద సెల్లార్లో ఉంటుంది అనమాట. Thank you అండి, thank you for support. ఈ వీడియో చూసి మాత్రం ఆపర్చునిటీ మాత్రం మిస్ చేసుకోకండి. మంచి బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయి.